అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల బకాయిలపై, అంటే ఐఆర్, డిఏ, పిఆర్సీపై సీఎం నోటి వెంట శుభవార్త అండి. ఈ అప్డేట్ సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆవిర్భవించి 80 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఓక్ జూబ్లీ వేడుకలండి. సో ఈ వేడుకలు మరియు 20వ విద్యా వైజ్ఞానిక మహాసభలకు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు అలాగే ఎస్ చిరంజీవి గారు ఆహ్వానించడం జరిగిందనమాట. సో ఈ విధంగా వోక్ జూబ్లీ వేడుకలు అయితే ఉన్నాయి. అలాగే 20వ విద్యా వైజ్ఞానిక మహాసభలకు సీఎం గారిని సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సభలను విజయనగరంలో జే కన్వీన్ ప్రాంగణంలో అక్టోబర్ నెలలో 6, 7, 8 తేదీలలో నిర్వహిస్తున్నట్టు తెలిపారండి వారు. ఈ సభలకు విశిష్ట అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి తమ సమావేశంలో 12వ పే కమిషన్ కొత్త కమిషన్ను నియమించడం, అలాగే మధ్యంతర వేతనం, మధ్యంతర భృతి ఐఆర్ మంజూరు చేయడము, అలాగే డిఏ, డిఆర్, పిఆర్సి వంటి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను త్వరితగతిన చెల్లించడం మరియు బకాయిల కొత్త షెడ్యూల్ ప్రకటించడం అనేటువంటి అంశాలపై అయితే వారు సీఎం దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలిపారండి. సో ముఖ్యమంత్రి గారు ఈ అంశాలపై సానుకూలంగానే స్పందించినట్టు వారు చెప్పారు. అలాగే 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉద్యమ సంఘం ఏపీటీఎఫ్ పూర్వపు మరియు ప్రస్తుత నాయకత్వానికి అభినందనలు తెలుపుతూ కార్యకర్తలకు, ఉపాధ్యాయులకి సందర్భంగా అయితే చంద్రబాబు గారు శుభాకాంక్షలు తెలిపారనమాట. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మొత్తానికి ఇక పెండింగ్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, GPF loans, APGLI loans, SL or educational department, అలాగే SL health department, SL ఓట్గర్ department, ఓటీజర్, అలాగే SLs police department, TA police department, ఇవన్నీ కూడా మనకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు అన్నమాట. అలాగే మరికొన్ని ఇప్పుడు డిఏడిఆర్ వాస్తవ పరిస్థితి అండి ఇది. డిఏడిఆర్ అరియర్స్ 18 నెలల చెల్లింపులు అయితే జరగాలి. ఇవి 3 సమాన వాయిదాల్లో అంటే 6 నెలల చెల్లింపులు, మొదటి 6 నెలల చెల్లింపులు సెప్టెంబర్ 2023లో మొదటి వాయిదాగా, డిసెంబర్ 2023లో రెండో వాయిదాగా మరియు మార్చి 2024లో మూడో వాయిదాగా అరియర్స్ అయితే చెల్లించబడతాయని అప్పటి ప్రభుత్వము జీవో జారీ చేసినప్పటికీ ఇవి అమలు కాకపోగా సో వాటి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారండి ఉద్యోగ పెన్షనర్లు. అలాగే మనకు ఈ 11వ పిఆర్సి సంబంధించినటువంటి బకాయిలండి. సో ఇవి కూడా దాదాపుగా మనకు 100% 4 క్వార్టర్లీ వన్స్ 4 ఇయర్స్కి 2024లో 10%, 2025లో 20%, 2026లో 30%, 2024లో 40%, టోటల్గా 100% మనకి 4 ఇయర్స్లో చెల్లిస్తామని అయితే జీవో జారీ చేయడం జరిగింది. ఇందులో మొదటి విడత అంటే మొదటి భాగంగా 10% ఈ సంవత్సరంలో చెల్లించాల్సి ఉండగా 9 నెలలు పూర్తి చేసుకొని 10వ నెలలో ఎంటర్ అవుతున్నప్పటికీ ఇంకా వీటికి సంబంధించినటువంటి బిల్లులు అయితే సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ చేయలేదు. వీటి గురించి కూడా చర్చించడం జరిగింది. పెన్షనర్లకు పిఆర్సీ అరియర్స్ అలాగే జీవో నెంబర్ 106 ప్రకారంగా జనవరి 1, 2023 నుంచి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి. కానీ ఇంకా అవన్నీ పెండింగ్లోనే ఉన్నాయన్నమాట. సో పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జీవో ఇచ్చినప్పటికీ కూడా అమలు కాకపోయేసరికి పెన్షనర్లు నిరాశ చెందారు. పెన్షనర్లకు మరియు ఉద్యోగులకు డిఏడిఆర్ అరియర్స్ సుమారుగా 734 కోట్ల రూపాయలు ప్రస్తుతానికి అంచనాగా అయితే పెండింగ్లో ఉందని అయితే ఆర్థిక శాఖ చెప్తుందండి. ఇక డిఏ కానీ డిఆర్ అరియర్స్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా జమ కాలేదు. గత 5 సంవత్సరాల నుంచి కూడా మనకు 11 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. సో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్లయితే జూలై 2024 సంబంధించి డిఏతో కలుపుకుంటే 12 డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపులు ఇంకా ఉన్నటువంటి బిల్లుల లిస్టు ఒకసారి చూసుకున్నట్లయితే Employees యొక్క సరెండర్ లీవ్స్, డిఏలు, పెన్షనర్ల డిఆర్లు, 11వ పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజిఎల్ఐ, జిఐఎస్, టీఏ ఇతర బిల్స్ అన్ని కూడా ఇంకా పెండింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. వీటన్నిటి గురించి సంబంధించి ఈ సందర్భంగా ఉద్యోగ పెన్షనర్లు అయితే సీఎం గారిని కోరడం జరిగిందండి. మరి చూడాలి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాబోతుంది అనేది. సో ఈ 80 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ఓక్ జూబ్లీ వేడుకల్లో మనకు తప్పకుండా శుభవార్త ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఇప్పటి వరకున్న తాజా సమాచారము. Thank you for watching this video.